నమస్కారం. ఈరోజు మాటే మంత్రం. కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవండి. Master mind, good teacher, good student, good parent, ఇవన్నీ కూడా రాసింది ఎవరో తెలుసా? డాక్టర్ బివి పట్టాభిరామ్. మరి ఆయన గురించి మనం ఎందుకు ఈరోజు చెప్పుకోవడం అంటే, ఈరోజు అయింది పుట్టినరోజు, బర్త్డే. ఎందుకంటే సహజంగా వ్యక్తులు మన బ్రతకడం అంటే మన ఎదుటివాడిని ఇన్స్పైర్ చేయాలి, ఎదుటివారికి మనం రోల్ మోడల్గా ఉండాలి. అటువంటి వ్యక్తులు ఏంటంటే ఎప్పుడూ కూడా సమాజంలోనే ప్రజల యొక్క నోరులో, అంటే మన టంగ్స్లో నానుతూ ఉంటారు. అటువంటి మహా వ్యక్తుల్లో బివి పట్టాభిరామ్ గారు ఒకరు. ఆయన పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఇదే నెలలో ఫిబ్రవరి పన్నెండో తారీఖున జన్మించారు. ఆయన బహు సంతానం, ఆయన బాగా చదువుకున్నారు. తర్వాత ఏంటంటే అతను ఎంఏ సైకాలజీ చేశారు. తర్వాత ఏంటంటే ఎంఏ ఫిలాసఫీ కూడా చేశారు. తర్వాత ఏంటంటే హిప్నాటిజం మీద చేశారు. అలాగే ఏంటంటే మనం మ్యూజిషియన్గా కూడా ఆయన మంచి పేరుంది. ఆయనకి ఏంటంటే రచయిత, సాధారణంగా నూట పది గ్రంథాలు రాశారు ఆయన. అంటే తెలుగులో కానీ, తమిళంలో కానీ, మలయాళం కానీ, మొత్తం అన్ని ఇతర భాషల్లో కూడా రాశారు. ఆయన ఏంటంటే దాదాపు మనకి టీటీడీ దేవస్థానానికి కాదు, మన యొక్క పోలీస్ అకాడమీకే కాదు, శ్రీహరికోటకి కానివ్వండి, తర్వాత ఏంటంటే ఉద్యోగుల యొక్క కానివ్వండి, మా మా ఎన్ఐ ఎన్ఐఆర్డి అటువంటి సంస్థలు కానీ అనేక సంస్థలకి సలహాదారులుగా ఉన్నారు. ఎందుచేత అంటే ఆయన రాసిన గ్రంథాలు ఆయన వ్యక్తిత్వ వికాసానికి మనకి చాలా మంచి పేరు. ఆయన బివి పట్టాభిరామ్ గారు పేరు చెప్పగానే మనకేంటంటే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే మాటే మంత్రం. ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడుతుంటే ఎదుటివాడిని మనం ఆకట్టుకోగలం. అలాగే అంటే పిల్లల గురించి వచ్చేటంటే వచ్చేటప్పటికి ఏంటంటే బలవంతంగా వాళ్ళ మీద రుద్దొద్దు, కష్టపడి చదవండి. అది కష్టపడేటంటే కష్టపడి చదవడం కాదు, ఇష్టపడి చదవాలి అనే ఒక గ్రంథాన్ని రాశారు ఆయన. ఒక్కసారి బివి పట్టాభిరామ గారి గురించి ఒకసారి కొట్టండి గూగుల్లో, మీకు అనేకమైన యూట్యూబర్ అయిన అనేకమైన ప్రేరణ కలిగించడానికి, అంటే సెల్ఫ్ మోటివేషన్ మీద ఒక గ్రంథం రాశాడు ఆయన. అలాగే రిలాక్సేషన్, ఎలా రిలాక్స్ అవ్వాలి, అలాగే సెల్ఫ్ హిప్నాటిజం, మనమంటూ మనమే మనమే సాధించామనుకోండి, ఎవరో ఎవరో చెప్పక్కర్లేదు, వెరీ గుడ్ బాయ్, ఇవాళ మంచి పని చేసావు అని మన మటుకి మనం మనం ఏంటంటే సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి. ఆయన గొప్పతనం ఏమి తెలుసా? పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో అమెరికాలో ఉన్నటువంటి ఫ్లోరిడా విశ్వవిద్యాలయం వాళ్ళు ఆయనకి గౌరవ డాక్టరేట్ ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల రెండు వేల పదమూడులో అనుకుంటా, రెండు వేల పదమూడులో ఆయనకి ఇది పురస్కారం చేశారు. ఏంటంటే ఉగాది పురస్కారం చేశారు. అంతకు మించి ఆయనకి పురస్కారాలు కాదు, ఆయన హెచ్ఆర్డి నడుపుతున్నాడు ఇప్పటికి కూడా. కౌన్సిలింగ్ సెంటర్ ఉంది, హ్యూ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అనే ప్రత్యేకంగా నడుపుతుంటాడు. ఆయన ప్రశ్నలకు జవాబులు చెప్తూ ఉంటాడు. ఆయన America, Australia, Malaysia, Singapore, Thailand లో వర్క్షాపులు నిర్వహించారు. ఆయన ఏంటంటే ఆయన గొప్పతనం ఏంటి చేశారు సార్ అనేటి తల్లిదండ్రులకి, విద్యార్థులకి, వివాహం ఏంటంటే జ సరిగ్గా మారిటల్ స్టేటస్ సరిగ్గా లేని వాళ్ళ భార్యాభర్తలకి కౌన్సిలింగ్ క్లాసెస్ ఇస్తాడు. సదస్సులు, తర్వాత ఉద్యోగస్తులకి సదస్సులు. అంటే వాళ్ళకి ఎంత అంటే కౌన్సిలింగ్. ఈ రోజుల్లో కౌన్సిలింగ్ అనేది చాలా చాలా అవసరం అవుతుందన్నమాట. ఎందుకంటే అది చెప్పేవాళ్ళు లేక ఆవేశంలో ఏదో పని చేసేస్తారు, చేయకూడని పని చేస్తారు, చట్టానికి దొరికిపోతారు, తప్పు చేస్తారు, నేరం నేరస్తులు అయిపోతారు. అంటే అవన్నీ కూడా కాకుండా ఏం చేయాలి అంటే మనకి మానవ విలువల మీద కూడా ఈయన రాశారు. ఆయన ఏంటి పర్సనాలిటీ డెవలప్మెంటే కాదు, తర్వాత ఆయన మ్యాజిక్తో కాదు, ఆయన యొక్క పుస్తకాలు రాసిన ఆయన కూడా వివిధ అంటే హిప్నాటిజం మీద కానివ్వండి, అలాగే ఏంటి మ్యాజిక్ మీద కానివ్వండి, మెజిషియన్ ఆయన. ఆయన వివిధ రాష్ట్రపతులు కానివ్వండి, అబ్దుల్ కలాం గారు కానివ్వండి, ఆర్ వెంకటరమణ గారు కానివ్వండి, లేకపోతే శంకరదయాళ శర్మ గారు కానివ్వండి, తర్వాత ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆయన్ని గౌరవ టిఎన్ శేషన్ గారు, అలాగే ఆయన వీళ్ళంతా అందరూ కూడా ఆయన గౌరవించి అందరి చేత సన్మానాలు సత్కారాలు పొందిన వ్యక్తి. మరి ఎందుకు చెప్తున్నారు అంటే ఆయనకి ఎదగాలి, ఎదగడానికి ఏడు మెట్లు అని ఒక పుస్తకం రాశాడు. చదవండి, తప్పనిసరిగా చదవాలి. విజయానికి సంబంధించిన ఏంటంటే ఆయనకి ఏంటంటే ఎలా how to win success, succeed life. ఇది చాలా ఎందుకు చెప్తున్నాను అంటే పిల్లలకి చాలా అవసరం పర్సనాలిటీ డెవలప్మెంట్. ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ఏంటంటే ఈయన బివి పట్టాభిరామరావు గారు ఆయన యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా మలుచుకోవాలనే విషయం మీద అనేకమైన గ్రంథాలు తెలుగులోనే రాశాడు, ఇంగ్లీష్లోనే రాశాడు. ఒక్కసారి చదవండి. ఏం చేయంటే అటువంటి ఒక మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తి అంటే సమాజాన్ని ప్ర ఎవరైతే ప్రభావితం చేస్తారో, కొంతమంది జీవితాలను ఎవరైతే మార్చగల శక్తి ఉంటుందో వాళ్ళు గొప్పవాళ్ళు. అటువంటి వాళ్ళ గురించి మనం చెప్పుకోవడం అనేది ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా ఇది పెద్ద ఎక్కువగా మనం స్వాత్కర్ష ఏమీ కాదు. ఉన్న విషయాన్ని ఆయన గొప్పతనాన్ని ఏం చేయంటే ఆయన నా ఫ్యాన్, ఆయన ఫ్యాన్, నా నా ఫ్యాన్ ఆయన. ఎందుకంటే ఆయన నాకు ఆ మార్గదర్శకుడు మాట. ఆయన మంచి మాట తీరు, మాటతోనే మనం మనుషుల్ని కలుపుకోగలం, మాటతోనే మనం ఏం చేయాలంటే దూరం చేసుకుంటాం. అందుచే ఏంటంటే బంధాలని, అనుబంధాలని, మన సంబంధాలని పెంచుకోవడానికి కూడా ఏంటంటే మాట. అంతే అంటే మాటే మంత్రం అని ఒక పుస్తకం రాశాడు. కంపల్సరీగా చదవండి.
మీరు చదవాల్సిన పుస్తకాలు ఏంటి చెప్పమంటారా? మీరు టీచర్ అయినట్లయితే గుడ్ టీచర్ ఎలా ఉండాలి, మీరు స్టూడెంట్ అయినట్లయితే గుడ్ స్టూడెంట్ ఎలా ఉండాలి, మీరు పేరెంట్ అయినట్లయితే గుడ్ పేరెంట్ ఎలా ఉండాలి. అలా ఏంటంటే మాట మంత్రం, మాటే మంత్రం అంటే మీరు మాట మంత్రంలో తయారు చేయాలన్నమాట. చూడండి, వాడు చెప్తే వింటాడండి అతను అంటారు. అంటే ఏంటి, చెప్పే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే స్టూడెంట్స్కి కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవండి. ఆ పుస్తకం చదవండి, ప్రతి స్టూడెంట్ చదవాల్సింది. అందుకే ఏంటంటే తర్వాత మాస్టర్ మైండ్, తర్వాత ఎదగడానికి ఏడు మెట్లు కంపల్సరీ చదవండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి నేను కూడా విద్యార్థులకి విద్యార్థి లోకానికి అనేక మార్లు నా నాది యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో నేను అనేకమైన ప్రేరణాత్మకమైనటువంటి ప్రేరణ కలిగించేటట్టుగా నేను కూడా మోటివేటర్నే, నేను కూడా మెంటర్నే, పిలుస్తూ ఉంటారు, సో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఏంటంటే మనం ఇటువంటి వాళ్ళ విషయాల గురించి, ఇటువంటి వాళ్ళ గురించి తెలుసుకోవడం అనేది చాలా అవసరం. మనకే అన్నీ తెలుసు, మనకి మంచి నాలెడ్జ్ ఉంది అని అనుకోవడం అనేది ఒక ఆత్మవిశ్వాసం ఉండడం కలగడం మంచిదే. కానీ మితిమీర నేను ఆత్మవిశ్వాసం పనిచేయదు. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారనమాట, అది మంచిది కాదు. అందుకోసం ఏంటి ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే నేను చెప్పింది ఏంటంటే వ్యక్తిత్వ వికాస నిపుణులు, హిప్నాటిస్టు, మ్యూజిషియన్, రచయిత అయినటువంటి బివి పట్టాభిరామరావు గారి పట్టాభిరామ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆయన రచనలో ఒక్కసారి మన యొక్క స్టూడెంట్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఒక్కసారి చదవండి. మన యొక్క వ్యక్తిత్వ వ్యక్తిత్వాన్ని మనం మలుచుకుందాం, మంచి పేరు సంపాదిద్దాం. మరి ఈ సందర్భంగా వారికి కూడా భారత ప్రభుత్వం ఒక మంచి అవార్డు అంటే పద్మశ్రీ లాంటి కానీ పద్మభూషణ్ కానివ్వండి, ఇటువంటివి ఇవ్వాలని మనం ఒక్కసారి కోరుకుందాం. ఆయన యొక్క మనకు మా అభిమానిగా మనం కోరుకుందాం. మరి ఇలాంటి వ్యక్తులు యొక్క పుట్టినరోజులు మనకి అందరికీ పది మందికి సమాజానికి హితం కోరేవాళ్ళు, ఆయన యొక్క మోటివేటర్ కాబట్టి ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ మనం సెలవు తీసుకుందాం. మీ డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry. నమస్కారం.